నమస్తే అండి. ఈరోజు మన టాపిక్ ఇన్స్పిరేషన్. మనకు ప్రేరణ ఎవరు అంటే, ప్రేరణ ఇన్ the sense ఇన్స్పిరేషన్ ఎవరు? ఓకే, ఇన్స్పిరేషన్ అని ఎవరినైనా స్టూడెంట్ని కానీ అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, నాకు ఇన్స్పిరేషన్ క్రికెటర్ విరాట్ కోహ్లీ అంటాడు ఒకడు, నాకు ఇన్స్పిరేషన్ అల్లు అర్జున్ అంటాడు ఒకడు, నాకు ఇన్స్పిరేషన్ మహాత్మా గాంధీ అంటారు, లేదంటే జవహర్లాల్ నెహ్రూ అంటారు. Okay, different different people different different opinions చెప్తారనమాట ఈ ఇన్స్పిరేషన్ గురించి. యాక్చువల్గా ఎవరిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి? నిజానికి దీనికైతే సరైన కొలమానం లేదు. ఇన్స్పిరేషన్ ఎవరిని తీసుకోవాలి? ఓకే, చాలామంది వేరే వేరే పీపుల్స్ నేమ్స్ చెప్తుంటారు, గొప్ప గొప్ప పర్సనాలిటీస్ నేమ్స్ చెప్తుంటారు. కేవలం వాళ్ళ గురించి బుక్స్లో చదివో లేదంటే టీవీలో చూసో ఫోన్లో చూసో వాళ్ళ ఒపీనియన్ చెప్పేస్తుంటారు. బట్ ఏంటంటే ఇక్కడ వాళ్ళు గుర్తించ